హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నన్ను చాలామంది అంటే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు అంటూ ఉంటారండి, నీకేంటి నీ లైఫ్ సూపరు, మీ అత్తమామ నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు మీ అత్తమామ వల్ల నీకు అనేసి అంటూ ఉంటారు. మీ హస్బెండ్ నువ్వు ఏదడిగినా చేస్తారు, నువ్వు ఏదడిగినా తెస్తారు అనేసి అంటూ ఉంటారు. ఏదైనా అడిగితే చేస్తే ఇంకా లైఫ్లో ప్రాబ్లమ్స్ లేనట్టేనండి. లైఫ్ అన్నాక ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. బయటికి కనబడినంత ఈజీగా లోపల ఉండదు కదండి. బయట అందరికీ హ్యాపీగానే ఉంటారు, లోపల ప్రాబ్లమ్స్ ఎన్ని ఫేస్ చేస్తున్నాం అనేది ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేననే కాదు, ప్రతి ఒక్క లైఫ్ బయటికి హ్యాపీగానే మూవ్ అవుతారు. లోపల పడే బాధ పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. లోపల ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారనేది ఎవరికి తెలుసు? హెల్త్ ఇష్యూసే అయ్యి ఉండొచ్చు, లైఫ్ ప్రాబ్లమే అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఏ ప్రాబ్లం అయినా, ఎనీ ప్రాబ్లము మనకు అనవసరం. అయినా అసలు ఎందుకన్నా అమాట? చేతనైతే నువ్వు హ్యాపీగా ఉండు, మీ అత్తమామతో హ్యాపీగా ఉంటే వాళ్ళు నీతో హ్యాపీగానే మూవ్ అవుతారు. ఎందుకు మాటి మాటికి నా మీద పడి ఏడుస్తారో నాకేంటి అర్థం అవుదండి. ప్రతి ఒక్కరు అంతే, నా మీదే ఏడుపు, నా మీదే ఏడుపు అలాగన. ఫ్యామిలీ మెంబర్స్ అంతే, బయట వాళ్ళకంటే తెలియదు అనుకోవడానికి. దగ్గర రిలేటివ్సే అసలు నీకేంటి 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 మాట్లాడితే నీకేంటి, ఎందుకండి, ఎందుకు వచ్చింది సంత ఇదంతానా? నీ లైఫ్ నువ్వు చూసుకుంటే పక్కన వాళ్ళు నిన్ను ఏమనరు కదా. మన లైఫ్ మనం చూసుకోవాలి, పక్కన వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ మనకి ఎందుకండి? ఎప్పుడైనా కానీ పక్కన వాళ్ళ మీద ఏడిస్తే ఏడుపు మనల్నే తినేస్తుంది. ఎప్పుడైనా అదొకటి తెలుసుకోండి. మాట్లాడితే పక్కన వాళ్ళ మీద ఏడడము ఎందుకు వచ్చింది సంత నాకైతే అర్థం అవ్వట్లేదు. నేనైతే ఇదండి ఇవాళ చెప్పాలనుకున్న విషయం. బయట కనపడినంత అందంగా లోపల ఉండదు, నాకనే కాదు ఎవరికైనా కానీ. అదొకటి అర్థం చేసుకోండి ముందు మీరు. ఏంటో బయటికి నవ్వుతూ ఉండి దానికి ఏ ప్రాబ్లమ్స్ లేవు అది ఇది అని అనుకుంటారు. లోపల పడే ప్రాబ్లమ్స్ నాకు మాత్రమే తెలుసు, నా ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు. మీకు బయటికి కనబడుతున్నంత ఇదిగా మేము లోపల ఉండలేము. నాకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో నాకు మాత్రమే తెలుసు. చెప్పుకుంటే మీరేం తీరుస్తారా, ఆరుస్తారా? ఏం చేయలేరు కదా. మాటలు మాత్రం చెప్తారనమాట, ఊరికి సరిపోతాయి మాటలు. ఎందుకు పనికొచ్చిన మాటలు నాకైతే ఏం అర్థం కాదు. నేను ఆనందానికి నేను అనొచ్చు, ఎందుకు నాకు ఆ బాధ? నేను అనడానికి ఎంతసేపు పట్టదండి, ఎన్ని మాటలన్నా అంటాము. తిరిగి అదే మాట మనలంటే ఆ బాధ ఎలా ఉంటుంది?
అందుకనే ఎవరి విషయంలోనే ఇన్వాల్వ్మెంట్ లేకుండా మన పని మనం చేసుకుంటే మంచిది నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకు ఎవడో విషయంలోని గెలికి ఆడితో తిట్లు తినడం, శుభ్రంగా మన లైఫ్ ఏదో మనం చూసుకుంటే అది బెస్ట్ కదా. మన లైఫ్, మన పిల్లలు, మన హస్బెండ్ అది చూసుకుంటే మంచిది నాకు తెలిసినంత వరకు అయితే. మరి నేను ఇలా చెప్పిన తర్వాత కూడా మీరు నా విషయంలోనే ఏలు పెట్టి గెలుకుతాను అంటే మాత్రం నేనైతే ఊరుకోను. ఇదైతే చెప్తున్నాను, పక్కాగా చెప్తున్నానండి. నా విషయంలో మాత్రం ఇన్వాల్వ్ చేసుకుంటే నేనైతే ఊరుకోనండి. మీరనే కాదు ఎవరైనా కానీ. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకున్న విషయం అయితే. ఇంకా మనమైతే వంటలోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేనైతే మార్నింగ్ టిఫిన్ కోసమని అట్టు వేద్దామని డిసైడ్ అయ్యాను. అట్టుపిండి అది తీసి ఫ్రిడ్జ్లో తీసి పక్కన కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్లోకి చట్నీ కింద బొంబాయి చట్నీ చేద్దామనేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ బొంబాయి చట్నీ పెట్టి చెప్తాను రెసిపీ, అది ఎలా చేస్తాననేది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి పోపులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ముందు బాగా అది వేగనివ్వాలి. అది వేగిన తర్వాత టమాటాలు వేసి అది కూడా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, మన టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. అది టమాటీ బాగా వేగిపోయిన తర్వాత మీకు ఎంత చట్నీ కావాలో అంత ఎసరేసుకోవాలి. ఆ ఎసరు మరిగేలోపు నేను కొద్దిగా శనగపిండి బాక్స్లోకి తీసుకొని దానికి ఉండలు లేకుండా కలుపుకున్నాను అనమాట. ఈ ఎసరు మరిగింది కదండి, కొద్దిగా కారం వేసుకొని పక్కన పెట్టేసి, అంటే ఎసరు మరుగుతూ ఉన్నది లోపు నేను ఈ పిండి కలిపాను కదా, అది కూడా వేసేసుకున్నాను. వేసుకొని బాగా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి, లేదంటే పచ్చి వాసనలాగా ఉంటుంది, అంత తినబుద్ధి అనమాట పచ్చి వాసన ఉంటే. ఇంకోవైపు ఏమో టమాటీ కర్రీ పెట్టేశానండి.
ఫోన్ తిరిగేసి.
ఈ రెండని మా వారు టమాటీ కర్రీ చేయమన్నారు. మేమైతే చిక్కుడుకాయ వండుకున్నాము. మా వారు చిక్కుడుకాయ వద్దనేసారు. ఇంకా మా అత్తమ్మ ఏమో టమాటీ కర్రీ కావాల్సినవన్నీ, టమాటీ కూరకు కావాల్సిన టమాటీ, ఆనియన్ అన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట. నువ్వు వండే, నాకు టైం అయిపోతుంది అనేసి. ఇంక నేనైతే ఒకవైపు చట్నీ, ఒకవైపు కూర పెట్టేశాను. కూరని ఎలా ప్రిపేర్ చేశానని చెప్తాను ఇప్పుడు. ఆయిల్ వేసుకోవాలి ప్యాన్ పెట్టుకొని. ఆయిల్ హీట్ అయ్యాక పోపులు వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా వేగిపోయిన తర్వాత టమాటా వేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలండి. అంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదా, మరీ స్పైసీ ఎక్కువైపోయినా కానీ కడుపులో మంటలాగా వచ్చేస్తుంది. అది వేగిపోయిన తర్వాత టమాటీ అది వేసి వేగిపోయిన బాగా కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసి పచ్చివాసన పోయిన తర్వాత అడుగున అంటి మాడిపోతూ ఉంటుందండి. కలుపుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఒక్క 2 మినిట్స్ మనం దాన్ని మర్చిపోయినా అది మాడిపోతుంది. జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇంకా కర్రీ, టమాటా కర్రీ కూడా అయిపోయింది. స్టవ్ ఎలాగో ఖాళీ అయిపోయింది కదా అనేసి ఇంకా నేను అట్లు పెన్నం పెట్టేశాను. అట్ల పెన్నం హీట్ అయ్యేలోపు క్యారేజీలు కట్టేద్దాము అనేసి క్యారేజీలు అయితే కట్టేస్తున్నానండి. మా వారికి, మా అత్తమ్మకి అయితే. మా అత్తయ్య అయితే మార్నింగ్ 8కి వెళ్ళిపోతారండి. మళ్ళీ నైట్ 7 కల్లా వస్తారు. ఇంకా ఈ మధ్యలో పిల్లల్ని పడుకోబెట్టి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేసరికి వీడు లేచిపోతాడనమాట. ఇంకా వీడితోనే సరిపోద్ది నాకు. అందుకనే మా వారు ఉన్నప్పుడే ఏ పనున్నా చేసేసుకుంటాను. మా వారు 9 దాకా ఉంటారు కదా, ఈలోపు పిల్లోడిని చూసుకుంటే నేను స్నానం అది చేసేసుకోవడం, నేను ఫ్రెష్ అప్ అయిపోవడం అన్నీ. లేదంటే వీడు నాతో పాటు తోకలా తిరుగుతాడు నేను ఎటు వెళ్తే అటు. ఇంక మా వారికి మా అత్తమ్మ కూడా క్యారేజీ కట్టేసి పక్కన పెట్టేశాను. టిఫిన్ అయితే వేసేస్తున్నానండి. నేను టిఫిన్ వేస్తుంటే మా మామయ్య మా వారు తినేస్తూ ఉంటున్నారు. మా వారేమో నువ్వు వస్తే తిందాము కలిసి అనేసి అంటున్నారని ఇంక నేనైతే బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాను. మా వారు అన్నారు, నేను వేస్తాను టిఫిను, నువ్వు వెళ్ళి బ్రష్ చేసుకురా అనేసి అన్నారు. నేనైతే బ్రష్ చేసుకొని పిల్లోడికి తినిపించేలోపు మా వారైతే టిఫిన్ వేసేసారండి. మా వాడు ఏంటంటే అందరూ తిన్నప్పుడే తింటాను అంటాడు వాడు. మేము తినేటప్పుడు తినడానికి వాడేం కంగాలు చేసేస్తాడు. ఒక్క నిమిషం వదిలినా కానీ ఇల్లంతా కంగాలు పెట్టేస్తాడు. అన్నం వంపేస్తాడు, క్యారేజీలు అవి తిరిగేసేస్తూ ఉంటాడు అనమాట. అందుకనే మాకు భయం అనమాట, వాడిని ముందే తినిపించేసి వదిలేస్తే ఆడుకుంటాడు అనేసి. వాడేమో మాతో పాటు తినడానికి ఇష్టపడతాడు. అందుకనేసి ఒక 2-3 నిమిషాలు అటు ఇటు తిప్పి తినిపిస్తే తింటాడు కదా అని తినిపించేశాను. తర్వాత ఏమో మేము తిన్నప్పుడు మాతో పాటు వచ్చి కూర్చొని ఇలా తింటున్నాడండి. తినడానికి కూడా పేచీలు అనమాట. మీ పిల్లలు కూడా ఇలాగే పేచీ పెడతారా? కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా దూకుతున్నాడో మా బాబు అయితే.
తిను.
అన్నం తినడానికైతే ప్రాణం ఒప్పదు మా అబ్బాయికి అయితే.